Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలికిరి మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో, కలకడ మార్కెట్లో టమాటా ధరలు చాలా అంటే చాలా వరకు ధరలు అయితే తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. దారుణంగా నిన్నటి మీద ఇంకా భారీగా ధరలు అనేది తగ్గిపోయినాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి, కలకడ టమాటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 16వ తారీఖున డిసెంబర్ నెల. ఫస్ట్ కలికిరి మార్కెట్లో చూసుకున్నాం ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సులు అనమాట. 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు టాప్ ధరలో నిలిచింది, 100, 120. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు 120 నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ 200. కలకడ మార్కెట్లో కూడా ధరలు అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 10 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు కలకడ మార్కెట్లో 60 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 120 నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా యాలంపాటు జరిగేది ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాలంపాటులో 200 టాప్ ధర నిలిచింది కలకడ మార్కెట్. రేట్లు కానీ పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ కలకడనే కాదు ఫ్రెండ్స్, కలికిరి, కలకడ అంతవరకు అనంతపురము అన్ని మార్కెట్లోనూ రేట్లు అనేది చాలా డౌన్ అయిపోయినాయి. ఇంకా మదనపల్లి మార్కెట్లో కూడా ఎలా ఉంటాయి అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.